ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మేము దేవుడు పూజ చేస్తున్నాం గురువుగారు, మా పూజ మాకు కలిసి రావడం లేదు, దేనివల్ల, అలాగే మేము ఏ తప్పులు చేస్తున్నామో తెలియడం లేదు, మాకు చాలా ఎక్కువ దేవుడి పటాలు ఉన్నాయి, మా దేవుడికి ఇది ఇలా ఉంది అలా ఉంది అనే వారందరికీ కూడా ఈరోజు వాస్తు ప్రకారము అలాగే తంత్ర జ్యోతిష్య ప్రకారం కూడా కొన్ని నిబంధనలు, కొన్ని సూచనలు మీకు ఈరోజు తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఎందుకంటే మనం చాలా డబ్బులు ఖర్చు పెట్టి ప్రేమగా ఇల్లు కొంటాము, ఇల్లు కట్టుకుంటూ ఉంటాం. ఈ పూజా గది విషయానికి వచ్చేసరికి చాలామందికి ఆ మనసులో ఎటువంటి గది కట్టుకోవాలి అన్న ఆలోచన కూడా ఉండదు. కాబట్టి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా నైరుతిలో ఎప్పుడూ పూజా గది ఏర్పాటు చేసుకోకూడదు. దక్షిణం పడమర కార్నర్ ఏదైతే ఉంటుందో బరువులు ఉండే ప్రదేశంలో పూజా గది పొరపాటున కూడా ఏర్పాటు చేసుకోకూడదు. అలా ఏమవుతుందంటే ఒకవేళ తెలియక దక్షిణ దిశలో నైరుతి మూల గనక పూజాగది ఏర్పాటు చేసుకుంటే విపరీతమైన దుష్ప్రభావాలు కలుగుతాయి. అలాగే దీనికి ఆ పూజాగది వాయువ్యం మూలకి ఎదురుగా ఉంటుంది కాబట్టి అక్కడ దేవతలు పూజించడానికి మంచిది కాదు అని శాస్త్రం చెప్తుంది. అలాగే నైరుతి మూల పితృ సంబంధిత పరిహారాలు అంటే మనకి పెద్దల యొక్క పూజలు పాయింట్ ఆఫ్ వ్యూలోను, అలాగే విశ్వకర్మకి పూజ చేయడం కోసం ఆ ప్రదేశాన్ని నిర్ణయింపబడింది అంటారు. అంటే విశ్వకర్మ జాతకులు చాలామంది వారి యొక్క ఆయుధాలు, బరువైన వస్తువుల్ని అక్కడ పెట్టి విశ్వకర్మ ఫోటో పెట్టి పూజ చేస్తూ ఉంటారు. ఇది ఎవరైనా సరే అక్కడ సాధన చేస్తే ధ్యానం చేసే వాళ్ళకి కొంతమందికి మెరుగైన ఫలితాలు కూడా ఆ దిక్కులో కనిపిస్తాయి. పూజకు పనికిరాదు కానీ ధ్యానానికి పనికొస్తుందని చెప్పవచ్చు. అక్కడ ఏ దేవతా పటాలను కానీ ఏమి పెట్టకుండా ఉంటేనే మంచిది, ఉత్తమం కూడా. అలాగే అక్కడ దేవతలకు సంబంధించిన కొంతమంది దేవాలయాలు కడుతూ ఉంటారు, నైరుతి మూల వారు తెలియక కడుతూ ఉంటారు. అలా కట్టిన వారికి ఏమవుతుందంటే ఆర్థికంగా నష్టపోతారు. ఎవరైనా అలా కట్టి ఉండి నష్టపోయిన వారు ఉంటే కనుక ఇమీడియట్గా మార్చుకోండి. అలాగే ఆర్థిక నష్టాలతో పాటు మానసిక ఒత్తిడి కూడా ఎక్కువగా గురవుతుంది. అయితే వ్యాపారం చేసేవారికి పెద్ద పెద్ద నష్టాలను కూడా చవి చూడవలసి ఉంటుంది. తెలియక రియల్ ఎస్టేట్లో ఉన్నవారు, పెద్ద పెద్ద వ్యాపారం చేసేవారు, మంచి బిల్డింగ్ కట్టిన తర్వాత అక్కడ ఖాళీ ఉందని చెప్పేసి అక్కడ డ్రాయింగ్ ప్రకారం ఇలా పూజా మందిరాలు కడుతూ ఉంటారు. అది చెక్ చేసుకోండి ఒకసారి. మీకు ఒకవేళ మీరు కలిసి రావడం లేదు, నష్టం వచ్చిందంటే మీ పూజా మందిరం నైరుతిలో ఉందేమో చూసుకోండి. అలాగే ముఖ్యంగా ఎవరిని అక్కడ ప్రతిష్ఠించవచ్చు అంటే పెద్దలు, పితృదేవతలని, అలాగే విశ్వకర్మని అక్కడ పెట్టుకోవచ్చు. నైరుతి దిక్కున పెట్టుకోవచ్చు. అక్కడ పెట్టుకొని ఆయనకి సంబంధించిన పూజలు చేసుకోవచ్చు. మిగతా దేవతల పటాలని పెట్టడానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా అంగీకారం కాదు పూజ కోసం, పూజా మందిరం కోసం. అలాగే మీరు ఇంట్లో ఈ పూజా మందిరము కానీ, పూజా గూడు అంటాం మనం, అది కట్టుకున్నప్పుడు ప్రత్యేకంగా ఈ జాగ్రత్తని పాటించాల్సిందే, అది గుర్తుంచుకోండి. ఇది కనుక మీరు అక్కడ లేకుండా చూసుకుంటే మీ ఇంట్లో అద్భుతమైన శ్రేయస్సు కలుగుతుంది, సానుకూలమైన శక్తి పెరుగుతుంది. ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా అద్దెకున్న వాళ్ళు కానీ సొంత ఇంట్లో వాళ్ళు కానీ సంతోషంగా ఉంటారు. అయితే ఇప్పుడు మనం పూజా గది కోసం కొన్ని వాస్తు ఉపాయాలు చెప్తాను మీకు నేను. మీరు పూజా గది గోడ టాయిలెట్ పక్కన ఎక్కడన్నా ఉన్నప్పుడు దానికి ఆనుకొని ఉండకూడదు, అది గుర్తుంచుకోండి. అలా ఉంటే టాయిలెట్ గోడకి ఆనుకొని ఉంటే ఆ పూజా గది కలుషితమైనట్టే లెక్క. కొంతమంది సిటీలో పక్కన టాయిలెట్ ఉంటుంది, పక్కన కిచెన్ ఉంటుంది, దాని పక్కనే పూజా గది ఉంటుంది. అలా ఉన్న పూజ ఫలితాన్ని ఇవ్వదు. అలాగే మనం పైన టాయిలెట్ ఉండి కింద పూజా గది పెట్టుకున్నారనుకోండి, అంటే పైన అపార్ట్మెంట్లో పై దాంట్లో టాయిలెట్ ఉంది, దాని కింద పూజా గది పెట్టినా కలిసి రాదు. అది కూడా రిస్క్తో కూడుకున్నది, డేంజర్ కూడా. అలాగే దానివల్ల ఏంటంటే ఆ ఇంట్లో ఉన్నవారికి దేవతా శాపాలకి గురి అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే పూజా గది టాయిలెట్ కూడా ఎదురెదురుగా ఉండకూడదు. అలా ఉన్న మీకు వాస్తు ప్రకారం అది నిషిద్ధమే. అలాగే పూజా గదిలో మీరు ఆ దేవుడు గూడు అనేది చెక్కతో కానీ పాలరాతితో కానీ చేసుకోవడం చాలా మంచిది. తెలియక కొంతమంది రేకులతో పెడుతుంటారు, రేకులు పెట్టకండి, నష్టపోతారు. అలాగే కొంతమంది గాజుతో కానీ అలాగే మెటల్తో కానీ చేసి పెట్టుకుంటే ఆర్థికమైన నష్టాలు ఎక్కువ వస్తాయి. అలాగే ఇంకొకటి ఏంటంటే మీ పూజా గదులు ఏదున్నా లేకపోయినా ఒక శంకుని మాత్రం పెట్టుకోండి. అది ఊదే శంకైనా దక్షిణావృత శంకైనా ఉంచుకోండి. అలాగే కంపల్సరిగా మీ పూజా రూమ్ అనేది శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయాలి, ఉండాలి కూడా. అలాగే మీరు శుభ్రంగా ఉందా లేదా మీరు చెక్ చేసుకుంటూ కూడా ఉండాలి. అలాగే వాస్తు నియమం ప్రకారం మీరు ఎవరైనా సరే పూజా గది మనం అనుకున్నప్పుడు లేదా పూజా గది లేకపోయినా ఒక చెక్క బాక్స్తో అయినా చిన్నదైనా ఒక బాక్స్ తయారు చేసుకొని దాన్ని పూజా గదిగా మనం వాడుకోవాలి, ఇంక సింగిల్ గది ఉన్నా సరే. అలాగే పొరపాటును కూడా మీ పూజా రూమ్లో మీ మరణించిన వారు అంటే పెద్దల ఫోటోలు ఉంచకండి. అలా ఉంచితే మీరు మానసికమైన అశాంతికి గురవుతారు, ఇబ్బందులు పాలవుతారు. చాలామంది తెలియక తల్లి తండ్రి చనిపోయిన తర్వాత, తాతలు చనిపోయిన తర్వాత ఫోటోలు పెట్టుకుని పూజ చేస్తూ ఉంటారు. అలా చేయకుండా ఉంటేనే మంచిది. వారిని దక్షిణ దిశ గోడకి ఆ ఫోటోలు తగిలించండి, ఇబ్బంది లేదు. అలాగే ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనేది కూడా మనం తెలుసుకుందాం. మీరు ఒక రాగి చెంబులో కానీ రాగి పాత్రలో కానీ మీ ఇంట్లో ఈశాన్య దిశలో, కరెక్ట్గా మీ ఇంటికి ఉన్న ఈశాన్య దిశలో ఆ పాత్ర ఉంచిన ఖచ్చితంగా మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే అందులో నీటిని, శుభ్రమైన నీటిని నింపుకోవాలి. దాన్ని 24 గంటలకు ఒకసారి మార్చుకుంటూ ఉండాలి. ఇలా క్రమం తప్పకుండా చేస్తూ ఉన్నా మీకు వాస్తులో ఉన్న ఇబ్బందులు తగ్గి దైవశక్తి మీ ఇంట్లో ప్రవేశిస్తుంది. అలాగే ప్రతిరోజు వీలైనంత వరకు మనం ఆగ్నేయంలో పొయ్యి పెట్టుకుంటాం, అది దీపం కిందకే వస్తుంది. మీకు ఖచ్చితంగా వీలైతే ఆగ్నేయంలో కూడా ఒక దీపం వెలిగించండి. ఇది మీ పొయ్యి దగ్గర కూడా ఒక దీపం వెలిగించండి. దానివల్ల మీ వ్యక్తిగత జీవితంలో ఎప్పుడూ కూడా చీకటి అనేది ప్రవేశించదు. అంటే సమస్య వస్తుంది, భయం వేస్తుంది, ఇబ్బందులు వస్తున్నాయి, అలాంటివి రాకుండా ఆ దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి మిమ్మల్ని కాపాడుతుంది. అలాగే మీ పూజా గదిలో మీ పెద్దల ఫోటోలు, అలాగే పెద్ద పెద్ద విగ్రహాలు ఉంచకుండా ఉండాలి. అంటే ఇంతంత విగ్రహాలు పెడుతూ ఉంటారు. అంగుష్టం అంటే ఇంత విగ్రహం ఉండొచ్చు, కానీ ఇంతంతవి 4 అంగుళాలు 5 అంగుళాల విగ్రహాలు కూడా నిత్యము సమారాధన లేని వారు పెట్టుకోవడం మంచిది కాదు. అది కూడా గుర్తుంచుకోండి. అలాగే పూజా రూముని పరిశుభ్రంగా ఎప్పుడూ ఉంచుకోవాలి. చాలామంది ఏంటంటే ఆ ఆయిల్తోనూ పువ్వులతోనూ పక్కన పెట్టేసి చెత్త చెత్తగా పెట్టిస్తారు, దేవుడికి వేస్తూ ఉంటారు, శుభ్రం చేయరు. అలా ఉండకూడదు. పూజా గది ఎప్పుడు కూడా శుభ్రంగా పరిమళంగా ఉండాలి. అలాగే ముఖ్యంగా పూజా గదిలో కలర్లు చాలామంది ముదురు కలర్లు, ఎరుపు అలాంటి డార్క్ కలర్స్ వేస్తున్నారు, అవి వేయకూడదు. తెలుపు కానీ, లేత బ్లూ కలర్ కానీ, పసుపు రంగు కానీ ఈ కలర్లు వేస్తే మంచిది. కింద ఫ్లోరింగ్ కూడా టైల్స్ ఏదన్నా వేసినా తెల్లటి అలాగే పాలరాయి లాంటిది వేసుకోవడం వల్ల ప్రశాంతత, లక్ష్మీయోగం కలుగుతుంది. అలాగే ముఖ్యంగా ఇక్కడ అగ్గిపుల్లలతో వెలిగిస్తూ ఉంటారు. అగ్గిపుల్లలు అలాగే సాంబ్రాణి ఇలాంటివి ఏదన్నా ఉన్నా వాటిని ఏం చేస్తారంటే ఒక డబ్బాలో పోసి లేదా పక్కన ప్లేట్ పెట్టి దాంట్లో పెట్టేస్తారు. అలాంటివి మీరు ఉంచకూడదు. అయిపోయిన తర్వాత వాటిని మీ పూజ అవ్వగానే వాటిని తీసేయాలి. సాయంత్రం వదిన పూజ చేస్తారు, సాయంత్రానికి పువ్వులు తీయాలనుకోండి, సాయంత్రం పువ్వులు తీసేసి మీరు కవర్లో వేసుకొని చెట్టు మొదల్లో కానీ లేదా కవర్లో వేసుకొని కాలువలో కానీ కలపండి. ఇది కంపల్సరీ. చెట్టు మొదల్లో కూడా వేయొచ్చు, తొక్కకుండా ఉండాలి అంతే.
ఒకవేళ మీకు ఎలాంటి తీయకుండా అలా ఉంటే మీకు నెగటివ్ ఎనర్జీని కూడా మీ పూజా గది ఆకర్షిస్తుంది. అలాగే పూజా గది ఇంకొకటి ఉత్తర దిశలో ఉండొచ్చా? ఉండొచ్చు. తూర్పు దిశలో ఉండొచ్చా? ఉండొచ్చు. అంటే మనకి దక్షిణం వైపు నైరుతి మూల ఉండడం అనేది కరెక్ట్ కాదు. ఉత్తరం తూర్పు వైపులో ఉండడానికి వాస్తు ప్రకారం కరెక్ట్ అని చెప్పవచ్చు. అలాగే మీరు పూజా మందిరంలో విరిగిపోయిన బొమ్మలు, విరిగిపోయిన పటాలు, చిరిగిపోయిన పటాలు, సాంబరాణి పుల్లలు మీద పడి కాలిన పటాలు లాంటివి ఉంచకండి, తీసేయండి, కొత్తవి మార్చుకోండి. అలాగే మీరు పడుకునే గది దగ్గర పూజా గది ఉండకూడదు. మరి ఒకటే గది గురువు గారు మాకు, మేము ఊరికి ఒక చెక్క బల్ల పెట్టుకున్నాం, దాని మీద దేవుడి పటాలు పెట్టుకున్నాం. అలా కాకుండా ఒక చిన్న రూమ్ లాగా, అంటే డోరు ఉండే విధంగా చెక్క బల్లకు పెట్టుకోండి. దాంట్లో దీపం వెలిగించినా ప్రమాదం లేకుండా కింద మీరు సెటప్ చేసుకోండి. అంతేగాని ఎప్పుడూ కూడా ఓపెన్గా పెట్టడం, మీరు పూజా గది మీరు బెడ్రూమ్లో ఉండడం కూడా కరెక్ట్ కాదు. అలాగే మీ ఇంట్లో పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి మీరు పూజ చేయడం మానేయండి. అంటే చాలామంది ఎన్నెన్నో విగ్రహాలు పెట్టుకొని చేస్తూ ఉంటారు. మట్టి విగ్రహాలు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు కూడా తెచ్చి పెడుతూ ఉంటారు. అవి కూడా ఇంట్లో పెట్టుకోవడం నిషిద్ధమే. డెకరేషన్ కోసం పెట్టుకోవచ్చు గురువు గారు? పెట్టుకోవచ్చు, పూజ మాత్రం చేయకూడదు, అది గుర్తుంచుకోండి. ఇవి మీరు ఇంట్లో ఖచ్చితంగా మీరు పాటించవలసిన, చేయవలసినవి, చేయకూడనివి కూడా వాస్తు ప్రకారం ఈ విషయాలు పాటించండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు దేవుడి గదిలో చెత్త బుట్టలు లాంటివి కూడా పెట్టకూడదు. అంటే చాలామంది ఏంటంటే వెనక ముందు చూడరు, చెత్త బుట్టలు అంటే ఈ పువ్వులన్నీ 15 రోజుల పాటు దాంట్లో వేసి ఉంచుతారు. అలా చేస్తే మీకు కలిసి రాదు. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నోములు చేసినా, బాగా అద్భుతంగా డెకరేట్ చేసినా, మంత్రజపాలు చేసినా ఎటువంటి ఫలితము రాదు. దేవుడి మీద మీకు కోపం వస్తుంది. ఎందుకంటే నేను ఎంత మొక్కాను దేవుడు నాకు ఇవ్వలేదని. మీరు శుభ్రత పాటిస్తే మీకు ఖచ్చితంగా మీ పూజాగది మీకు శక్తిని ఉత్పత్తి చేస్తుంది. అలాగే రెండోది ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, జంతువులు, మరణించిన జంతువులు, అలాగే అంటే ఏదన్నా లోపల బల్లులు కానీ చీమలు కానీ ఇలాంటివి పూజా గదిలో ఆ నూనెలో పడిపోయి మరణించడం కానీ, లేకపోతే సడన్గా అవి కనిపించిందని మనం చంపేయడం కానీ ఇలాంటివి చేయకూడదు. వాటిని బయటికి తోలేయాలి, అది గుర్తుంచుకోండి. అది చేస్తే మహాపాపం కింద వస్తుంది, పూజా గది మీకు ఫలితాన్ని ఇవ్వదు. అలాగే ముఖ్యంగా ఇంకొకటి కూడా మీకు చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, గోడకి మనం పూజా గదిలో బొమ్మల్ని అతికిస్తూ ఉంటారు కొంతమంది. అలా అతికించకండి, అతికించి ఉండడం కూడా కరెక్ట్ కాదు. అలాగే మీరు పూజా గదిలో కంపల్సరీగా రాగి చెంబులో కానీ ఉద్రంలో కానీ నీటిని రెగ్యులర్గా ఉంచండి.
అలా పెట్టి ఉంచడం కూడా మీకు పూజా గదిలో మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే తలుపుల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనకి అద్భుతమైన శక్తిని పూజాగది తలుపులు ఇస్తాయని చెప్పి శాస్త్రం చెప్తుంది. మీరు వాస్తుని అనుసరించి చేసుకుంటే మాత్రం పక్క పక్కన తలుపులు రెండుగా ఉండాలి పూజా గదికి. కొంతమంది సింగిల్ డోర్ కూడా ఉంటుంది, కొంతమంది ఏంటంటే ఒకటే డోరు ఇలా వేస్తుంటారు కదా. అలా కాకుండా రెండు తలుపులు పక్క పక్కన తలుపులు ఉండాలి. లేదు మీకు అలాంటి అవకాశం లేనప్పుడు ఒక తలుపు కూడా ఇటు నుంచి కుడివైపుకి వెళ్ళే విధంగా మీరు సెటప్ చేసుకోవాలి. అది మీకు గడియ పెట్టే విధానం కూడా, అంటే కొంతమంది ఏంటంటే తలుపుకి ఆ గంటలు లాంటివి పెడుతూ ఉంటారు. అలా ఉన్నప్పుడు కూడా మీరు కొంచెం తలుపుల విషయంలో జాగ్రత్త పాటించాలి. అలాగే తలుపుకు సంబంధించిన కలప కూడా మంచి కలపై ఉండాలి. ఏదో మన సెకండ్ హ్యాండ్లో దొరికిన వాటిని తెచ్చి చాలామంది చేసుకుంటూ ఉంటారు. అలా కాదు, కొత్తది దేవుడు గది సంబంధించిన దానికి కొత్త కలపని వినియోగించాలి. ఇది కూడా మీరు ఖచ్చితంగా పాటించాలని శాస్త్రం చెప్తుంది. అలాగే తలుపులకి, కిటికీలకి, లేకపోతే గుమ్మాలకి చెదలు లాంటివి లేదా సాలిగూడు లాంటివి కూడా పట్టినా వాటిని క్లీన్ చేయండి, శుభ్రం చేయండి, వాటి ట్రీట్మెంట్ చేయండి, అవి వదిలేయకండి. సాలిగూడు అంటే మీకు పూజా మందిరంలో సాలిగూళ్ళు కానీ ఇలాంటివి ఉండటం కూడా కొంతవరకు నెగిటివ్ ఎనర్జీని తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఇది మీరు కంపల్సరీగా పాటించండి. అలాగే లైట్ల విషయంలో కూడా మీరు శాస్త్రరీత్యా మనకేంటంటే ఎప్పుడు దీపం వెలుగుతూ ఉండాలి అనేది శాస్త్రం సమ్మతమైన విషయం. మన దేవాలయాల్లో కూడా కొన్ని దేవాలయాల్లో పువ్వులు, అలాగే గర్భగుడిలో నూనె సంబంధించి అంత శుభ్రం లేకుండా క్లీన్ చేయకుండా అలా వదిలేస్తుంటారు. అలాంటి దేవాలయాల్లో గుర్తింపు కూడా తగ్గిపోతుందని శాస్త్రం చెప్తుంది. అందుకని గర్భగుడిలో చాలా శుభ్రతని పాటించడానికి ఎక్కడైతే గర్భగుడిలో శుభ్రతగా ఉన్న దేవాలయాలు ఉంటాయో అవి ఉన్నతమైన స్థితికి చేరుకున్నాయని శాస్త్రం కూడా చెప్తుంది. అలాగే ముఖ్యంగా కాంతి, మనకి లైట్ అనేది మామూలు లైట్, ట్యూబ్ లైట్ అయినా పెట్టుకోవచ్చు, ఎర్ర లైట్ అయినా పెట్టుకోవచ్చు, అంటే 60 what bulbs అయినా పెట్టుకోవచ్చు. అలాగే సహజంగా కాంతి వచ్చే విధంగా, సూర్యకాంతి వచ్చే విధంగా తలుపులున్న చాలా అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే సూర్యాస్తమయం అయిన తర్వాత మీరు ఎప్పుడు కూడా లైట్ని అంటే కంపల్సరిగా పూజా గదిలో ఒక లైట్ వెలుగుతూనే ఉండాలి. దీపమైనా వెలగాలి, లేదా ఒక లైట్ అన్నా బెడ్ ల్యాంప్ అయినా వేసి ఉంచడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడూ కూడా మీరు కాంతి ఉండాలి అని అర్థం, అది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే ముఖ్యంగా ఇంకొకటి మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కలర్ల గురించి. లైట్ కలర్లు మాత్రమే పూజా గదికి వాడటానికి ప్రయత్నం చేయండి. అలాగే పూజా గదిలో ఏం పెట్టుకోవాలి, ఏం పెట్టుకోకూడదు అంటే కొన్ని వస్తువులు తీసుకెళ్ళి పెట్టేస్తుంటారు. అక్కడ మనకి ఈ దేవత పనికొస్తుంది, పూజా వస్తువులన్నీ అక్కడ పెడుతూ ఉంటారు. కొన్ని సందర్భాలలో ఈ వస్తువులు కూడా దేవతాశక్తిని అడ్డుకుంటాయి. కాబట్టి మీరు ఆ వస్తువులు పెట్టే ముందు కూడా శుభ్రత పాటించాలి అనేది గుర్తుంచుకోండి. అక్కడ ఏం పెట్టుకోవాలి పూజా గదిలో? మనకి పవిత్రమైన గ్రంథాలు, పురాణాలు, స్తోత్రం సంబంధించిన పుస్తకాలు ఇలాంటివి పెట్టుకోవచ్చు. అలాగే దీపారాధనకు సంబంధించిన పదార్థాలు పెట్టుకోవచ్చు. ఇవి రెండు మీరు పూజా గదిలో ఉంచుకోవచ్చు. అలాగే విగ్రహాల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఫోటోలు వీటి గురించి కూడా ఏంటంటే ఒకే రకమైన మూర్తులు రెండు రకాలంటే ఒకే పటము రెండు రకాలుగా ఉన్నది ఉంచుకోకూడదు, ఒకటే ఉండాలి. మీరు పెట్టిన బొమ్మ కూడా చక్కగా ఉన్నతంగా కాంతివంతంగా ఉండాలి. అలాగే తలుపు మీరు ఇలా తీస్తారు కదా, మీరు పెట్టిన ఏదైనా సరే పూజ చేసుకుంటున్నారనుకోండి, కాస్త తలుపుకి మీకు మధ్యలో గ్యాప్ ఉండే విధంగా చూసుకోండి. అలాగే దీపం కానీ అలాగే ధూపం కానీ మీరు కుడివైపు నుండి దక్షిణం వైపుకి వెళ్ళాలంటే కుడి ఉత్తరం, ఇది కుడి అనుకోండి, ఇది కుడి అనుకోండి, ఉత్తరం దక్షిణం అంటే పటాలకి ఇలా చూపిస్తాం కదా, కుడి నుంచి ఉత్తరం తర్వాత దక్షిణం, అలా పడమర వైపు మనం ధూపాన్ని చూపించాలి. అలాగే పూజా మందిరంలో ఎప్పుడు కూడా దెబ్బలు అంటే కొంచెం డ్యామేజ్ అయిన పటాలు కానీ ఇవి ఉండకుండానే చూసుకోండి, ఎందుకంటే కంపల్సరీగా మీరు మెయింటైన్ చేసుకోవాలి. అలాగే ముఖ్యంగా పూజా గది మెట్లు కింద లాంటి ప్రదేశాల్లో పెట్టుకోకూడదు, ఇది ఒకటి చాలా ఇంపార్టెంట్. అలాగే ఇంటి ప్రవేశ ద్వారం, కరెక్ట్గా ప్రవేశ ద్వారం మనకి తలుపు పక్కనే చిన్న గ్యాప్ ఉంటే అక్కడ ఉండకూడదు, అది ఒకటి గుర్తుంచుకోవాలి. అలాగే పూజా గది వాష్రూమ్ పక్కన కూడా ఉండకూడదు. అంటే వాష్రూము, బాత్రూము ఈ గోడలకి సమాంతరంగా పక్కనే అది ఉండి పక్కన ఇది ఉండకూడదు. అది మాత్రం కంపల్సరీగా గుర్తుంచుకోవాల్సిన గుర్తు. ఈ చిన్న చిన్న విషయాలను మీరు పాటించగలిగితే మీకు దైవానుకూలత కలుగుతుంది. అలాగే ఖచ్చితమైన ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.